గర్భాలయంలో గుహలాంటి సన్నిధిలో సకల సన్మంగళకారిణి, సచ్చిదానంద రూపిణి, అనంత తేజోమూర్తి పద్మాక్షీదేవి కొలువుదీరి ఉంటుంది. హరిద్రావర్ణ ముఖారవిందంతో సర్వాలంకార శోభితంగా సమస్త లాంఛనాలతో అలరారుతుంది. పద్మాక్షి దివ్య స్వరూపాన్ని వీక్షించి భక్తులు పులకితులవుతారు.
కొండ రాతిగుహలో పద్మాసన స్థిత అయి కొయ్యమంటపంలో పద్మాక్షీదేవి విరాజిల్లుతోన్నది.
शिवशक्त्या युक्तो यदि भवति शक्तप्रभवितुम्
భక్తులు నేరుగా గర్భాలయంలోకి చేరుకుని ప్రత్యక్షంగా పూజల్ని నిర్వహించుకోవచ్చు.
न चेदेवं देवो न खलु कुशलस्पन्दितुमपि।
జీవకళ ఉట్టిపడే విగ్రహ సౌందర్యం వర్ణనాతీతం.
अतस्त्वा आराध्या हरिहरविरिञ्चादिभिरपि
సుప్రసన్న వదనంతో, అభయవరద ముద్రలతో
प्रणन्तुं
జగన్మాత ఆనందభరితంగా, శ్రీకరంగా, శుభకరంగా దర్శనమిస్తుంది.
वा कथमकृतपुण्यप्रभवति। तनीयां सम्पांसुं तव चरणपङ्केरुहभवम्
నిశితంగా గమనిస్తే గుహాలయంలో కొలువుదీరిన పద్మాక్షీదేవి ప్రతిరోజూ 3 రూపాల్లో, 3 దశల్లో కనిపిస్తుంటుంది.
चिन्वन् विरचयति लोकानविकलम् वहत्येनं
ప్రాతకాలం బాలాయం, మధ్యాహ్నే యవ్వనే,
कथमपि सहस्रेण शिरसा
సాయంకాలం వృద్ధస్వరూపిణి అని పద్మాక్షీదేవి విషయంలో చెబుతారు.
संशुद्ध्यैनं भजति भसितो
పద్మాక్షీదేవి ఉదయ సమయంలో పాలుగారే మోముతో బాలికలా గోచరిస్తుందట.
अविद्यानाम् अन्तस्तिमिरमिहिरद्वीपनगरी
మధ్యాహ్న సమయంలో నిండు యవ్వనవతిగా, సాయం సమయంలో వయస్సు మీద పడిన ముదుసలిగా ప్రకటితమవుతుంది అంటారు.
जडानां चैतन्यस्तबकमकरन्दसृदिझरी दरिद्राणां
అయితే ఈ మార్పులు అమ్మవారి ముఖం మొత్తంలో కాక కేవలం చెక్కిళ్లలో గోచరిస్తాయి అంటారు.
जन्मजलधौ
900 సంవత్సరాల పాటు ఓరుగల్లుని రాజధానిగా చేసుకుని పరిపాలించిన కాకతీయులు పద్మాక్షిని విశేషంగా కొలుచుకున్నారు.
निमग्नानां पुररिपुवरा भवति।
नमस्तस्यै नमस्तस्यै नमो नमः। या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते। नमस्तस्यै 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 नमो।